జగన్ గారు కోరుకుంటే కళలు కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తారు. ఆ రోజు మన కష్టకాలాల్లో ఉంటే నాకు అండగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రెండు పార్టీలు ఒకటే లక్ష్యం, బాయ్ బాయ్ జగన్ లక్ష్యం.
ఏ గుర్తులు కోట్లేద్దాం? అమ్మా, మోసగారి జగన్ ని ఎవరైనా నమ్ముతారా? ఈ సైకోని తరిమి తరిమి కొడదామా? ఓట్లు ఏ పార్టీకి వేద్దాం? ఏ వ్యక్తికి వేద్దాం? చంద్రబాబు. ఏ గుర్తులకేద్దాం? నేను ఇవాళ తల్లి మీకు ఒకే మాట చెప్తా ఉన్నాను. గ్రామాల్లో దొంగలు తిరుగుతారు ఈ మూడు రోజులు. ఆ దొంగల మాటలు ఎవరు నమ్మద్దు, అవునా కాదా? ఒక్కసారి రాష్ట్రంలో ఒక్క అవకాశం ఇచ్చి మోసపోయాం. ఇంకా ఎవరో ఈ సైకో వైఎస్ఆర్ పార్టీ నాయకుల మాటలు నమ్మద్దని మీ అందరినీ శిరస్సు వంచి పాదాలకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఇవాళ మన రాష్ట్రం మనం చాలా కష్టకాలంలో ఉన్నాం. బాబు వస్తేనే యువతకు జాబ్, అవునా కాదా?
మరి బాబు గారు వస్తేనే సంక్షేమాలన్నీ మళ్ళీ అందుకోగలం, అవునా కాదా? మరి మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా అందుకోవాలంటే, బస్ ఛార్జీలు ఉచితంగా మహిళలు అందుకోవాలంటే, తల్లికి వందనం ప్రతి బిడ్డకి పదిహేను వేలు అందుకోవాలంటే, రైతు ఇరవై
కదలి రండి తెలుగుదేశ కార్యకర్త.